సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. అల్పపీడనం గంటకోసారి రూపాంతరం చెందుతోంది. ఈ రోజు రాత్రి తీరం దాటే అవకాశం ఉంది. మూడు రోజుల పాటు అతి భారీ వర్షాలు పడబోతున్నాయి. తెలంగాణ, ఏపీలో కూడా రెయిన్ అలర్ట్ కొనసాగుతోంది. హిందూ మహాసముద్రంలో మరొక మూడు అల్పపీడనాలు, హిందూ మహాసముద్రంలో మూడు అల్పపీడనాలు సిద్ధంగా ఉన్నాయి. ఈ రోజు రాత్రికి హైదరాబాద్లో కుంభవృష్టి కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాతావరణ శాఖ అంచనాలను తారుమారు చేస్తోంది. ఇది క్షణానికోసారి రూపాంతరం చెందుతూ అంతు చిక్కని విధంగా ప్రయాణిస్తోంది. ప్రస్తుతం ఈ అల్పపీడనం విశాఖపట్నం సమీపంలో ఉంది. కానీ దీని ప్రభావం కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణకే పరిమితం కాలేదు. మహారాష్ట్ర, తమిళనాడు, ఒడిశా, బెంగాల్ వరకు విస్తరించింది. అంత పెద్ద సుడిగాలిలా ఇది తిరుగుతోంది. ఈ అల్పపీడనం ఈరోజు తీరం వెంట నడుస్తూ దక్షిణం వైపు కదులుతోంది. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల తర్వాత పాలకొల్లు, రాజమహేంద్రవరం, మచిలీపట్నం, తుని ప్రాంతాల వద్ద తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేశారు. ఇది పూర్తిగా తీరం దాటకుండా సగం సముద్రంలోనే ఆగిపోతుంది. మళ్ళీ రేపు ఉదయం సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ప్రస్తుతం హిందూ మహాసముద్రంలో ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు అల్పపీడనాలు ఏర్పడ్డాయి. ఈ మూడింటిలో రెండు అల్పపీడనాలు చాలా దగ్గరగా ఉన్నాయి. వాటి కారణంగా దక్షిణాదిలో బలమైనటువంటి గాలులు వీస్తున్నాయి. అరేబియా సముద్రంలో గంటకు నలభై కిలోమీటర్లు, బంగాళాఖాతంలో గంటకు పాతి కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్న పరిస్థితి ఉంది. తెలంగాణలో గంటకు పది, ఏపీలో గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో కూడా అత్యంత వేగంగా గాలుల ప్రభావం కనిపిస్తోంది. ఇక ఈ రోజు విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సాయంత్రం లోపే మీ పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటికి చేరుకోవటం మంచిది. లేకపోతే భారీగా ట్రాఫిక్ జామ్లో మీరు చిక్కుకునే ప్రమాదం ఉంది. అల్పపీడనం తీరానికి దగ్గరగా వచ్చినప్పుడు జంట నగరాల్లో వర్షాల తీవ్రత పెరిగే అవకాశం ఉంది. రాత్రంతా వర్షం కొనసాగేలానే ఉంది. లోతట్టు ప్రాంతాల్లో ఉండేవారు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ సూచిస్తోంది. తెలంగాణలో ఈ రోజు నుంచి పదిహేనవ తేదీ వరకు చాలా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. అక్కడక్కడ భారీ వర్షాలకు కూడా అవకాశం ఉంది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. కోస్తాంధ్ర, రాయలసీమలో కూడా ఈ రోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడే ఛాన్స్ ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో అల్పపీడనం పక్కనే ఉన్నప్పటికీ భారీ వర్షాలు పడే అవకాశం కొంచెం తక్కువే. అయితే రోజంతా కూడా మేఘాలు ఆవరించి ఉంటాయి. ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. సాయంత్రం ఆరు గంటల తర్వాత వర్షాల తీవ్రత పెరిగి రేపు తెల్లవారుజాము వరకు కొనసాగుతాయి. ఉత్తర రాయలసీమలో కూడా అంతే, మధ్యాహ్నం తర్వాత వర్షాలు మొదలయ్యే అవకాశం కనిపిస్తోంది. రెండు మూడు రోజుల పాటు ఇదే విధంగా పరిస్థితి ఉంటుంది. ఇటు బంగాళాఖాతంలో అటు ముఖ్యంగా అల్పపీడన ప్రభావం ఒకటి కాదు, రెండు కాదు, మూడు అల్పపీడనాలు ఒకేసారి ఏర్పడేసరికి వాటి ప్రభావంతో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయి. కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్లో అయితే ఈరోజు సాయంత్రం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఈవినింగ్ తర్వాత వాతావరణం ఒక్కసారిగా మారిపోయి కుంభవృష్టి కురిసే అవకాశం కూడా చాలా ప్రాంతాల్లో లేకపోలేదని సమాచారం వస్తోంది. ఎందుకంటే వాతావరణ మార్పుల కారణంగా ఈ అల్పపీడనం ప్రభావంతో ఆవరించినటువంటి ఉపరితల ప్రభావంతో ఈ విధంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల్లో కూడా వర్షపాతం మోస్తరు నుంచి భారీ వర్షపాతం కురిసే అవకాశం కనిపిస్తోంది. గత రాత్రి మొదలైనటువంటి వర్షం ఇంకా అది మెయింటైన్ అవుతానే ఉంది. ఎక్కడా కూడా ఈరోజు ఉదయం నుంచి అక్కడక్కడ ముసురు పట్టినటువంటి పరిస్థితి ఉంది. భారీ వర్ష సూచన ముందు ఏ విధంగా పరిస్థితి ఉంటుందో ఆ విధంగా కనిపిస్తుంది. ఈరోజు మధ్యాహ్నం తర్వాత పూర్తిగా పరిస్థితి మారే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణ చుట్టుపక్కల వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, మెహబూబాద్ కావచ్చు, జనగాం కావచ్చు, సో ఈ ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. అలాగే రేపు విషయానికి వస్తే రేపు కూడా చాలా ప్రాంతాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా విశాఖకి ఈ అల్పపీడనం చాలా దగ్గరగా ఉన్నప్పటికీ కూడా అక్కడ అత్యంత భారీ వర్షాలకు ఛాన్స్ తక్కువే అయినప్పటికీ కూడా వర్షపాతం కొన్ని చోట్ల మాత్రం క్లౌడ్ బరస్ట్ లాగా కుండపోతగా కొన్ని చోట్ల పడే అవకాశం ఉంది. మరికొన్ని చోట్ల ఒక మోస్తరుగా వర్షం కురిసే అవకాశం ఉంది. సో డెఫినెట్గా ఒక మూడు రోజుల పాటు ఈరోజు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖు వరకు అప్రమత్తంగానే ఉండాలి. ఎప్పుడు ఎక్కడ కుంభవృష్టిగా కురిసే అవకాశం ఉందో తెలియదు, కానీ మూడు రోజులు మాత్రం వర్షాలు పడతాయి. ఈ అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మాత్రమే కాదు, చుట్టుపక్కల తమిళనాడు కావచ్చు, బెంగాల్ కావచ్చు, ఈ చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా ఒరిస్సా కావచ్చు, ఈ ప్రభావం కనిపిస్తోంది. డెఫినెట్గా ఆయా రాష్ట్రాల్లో కూడా వర్షాలు బాగానే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తోంది. గాలుల తీవ్రత నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగానికి పెరిగే అవకాశం కనిపిస్తోంది. అత్యంత బలమైన గాలులు వర్షం పడేటప్పుడు ఎక్కువ కురిసే అవకాశం ఉంది. అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు పడే ఛాన్స్ కూడా ఉంది. మనం చూసాం, ఓన్లీ తెలంగాణ జిల్లాల్లోనే పిడుగుపాటుతో తొమ్మిది మంది చనిపోయారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒకే రోజు ఒకే సందర్భంలో తొమ్మిది మూడు గంటల వ్యవధిలో తొమ్మిది మంది చనిపోయారు. వాళ్ళందరూ కూడా వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు, రైతులు, రైతు కూలీలు మాత్రమే ఈ పిడుగుపాటుతో చనిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి వర్షాలు పడే సమయంలో ఎవరు కూడా పొలం పనులకు వెళ్ళొద్దు. వర్షాలు పడుతున్న సమయంలో వ్యవసాయ పనులకు అంటూ వెళ్ళి వర్షం పడుతున్న సమయంలో చెట్టు కింద మీరు తలదాచుకుందాం అనుకుంటే మాత్రం పిడుగు రూపంలో మీ ప్రాణాలు తీసే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు కూడా ఇప్పటికే సమాచారం ఇచ్చారు. పిడుగులు పడే అవకాశం ఉంది, ఉరుములు మెరుపులతో బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు వర్షం పడేటప్పుడు ఇంట్లో ఉండటమే మంచిదని చెప్తున్నారు. ఇక హైదరాబాదు లాంటి మహానగరంలో అయితే ఎప్పుడు కుంభవృష్టి కురిసినా మొత్తం ఎక్కడికక్కడ ప్యాక్ అయిపోతుంది, ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. బయటకు కాలు పెడితే గంటలు గంటలు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర పడిగాపులు పడాల్సి వస్తుంది. అందుకే వర్షం పడేటప్పుడు మ్యాక్సిమం ఇళ్లలో ఉండండి, ఆఫీసులో ఉన్న వాళ్ళు ఆఫీసుకే పరిమితం కండి. రోడ్ల మీదకి వస్తే ఇంకా ఇబ్బందులు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమవుతాయి. అలాగే ఎక్కడ గుంత ఉంటుందో, ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉంటుందో కూడా తెలియదు. ప్రధాన నగరాల్లో మెయిన్ సిగ్నల్స్ దగ్గర, కూడళ్ల దగ్గరే మోకాళ్ళతో వాటర్ జామ్ అయిపోయి మొత్తం కూడా అస్తవ్యస్తంగా తయారై పరిస్థితుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుని బయటకు రండి అని చెప్పి అధికారులు కూడా సూచన చేస్తున్నారు. మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మూడు అల్పపీడనాల ప్రభావంతో మరొక మూడు నాలుగు రోజులు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు, అత్యంత బలమైనటువంటి గాలులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.